Hi friends, welcome back to my channel Laddu vlogs. ఇది పార్ట్ 2 అండి. వరలక్ష్మి వ్రతం రోజు, I mean Varalakshmi వ్రతం శ్రావణ శుక్రవారం రోజు. ముందు పార్ట్ 1లో ఏంటంటే నా ప్రిపరేషన్స్ చూపించాను. అండ్ ఇది పార్ట్ 2 మరుసటి రోజు అనమాట, శుక్రవారం. పొద్దున్నే ముగ్గులు ఇంటి ముందల పసుపు కుంకుమ గడపకు పెట్టుకొని పూలతో అంతా అలంకరణ చేసుకొని దీపాలు పెట్టుకొని ముగ్గులు వేసుకొని చక్కగా ఇట్లా ఇరువైపులు దీపాలు పెట్టుకొని అన్నిటికీ పూలు అలంకరించుకొని నా ముందల మా ఇంటి ముందల గుమ్మం ముందల తులసి కోటకి దీపారాధన చేసుకొని చక్కగా అన్నీ అలంకరించుకొని ఇలా ముగ్గు ఫ్లవర్స్తో అలంకరించుకొని చూడండి రంగవల్లికి వేసేసుకొని పసుపు కుంకుమ పెట్టి ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకొని ఇలా ఇంటి ముందల అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత ప్రసాదాల్లో పరవన్నానికి రెడీ చేసుకున్నాను. పరవన్నం ఆ రోజు ప్రసాదాలు పరవన్నం, పూర్ణాలు, పులిహార కలుపుతున్నాను నేను ప్రసాదానికి. పులిహార కలుపుకొని తర్వాత ఇంకా ఇంట్లోకి నేనైతే ఫాస్టింగ్ ఆ రోజు, ఎందుకంటే వైభవలక్ష్మి పూజ కూడా చేసుకుంటాను కాబట్టి. సో ఇంట్లో పిల్లలకి మా వారికి సాంబారు, మా పుట్టింటి వాళ్ళు కూడా వస్తారు కదా, సాంబార్ రైస్ వండేసాను. అండ్ తర్వాత అయ్యగారి కోసం వెయిటింగ్. అయ్యగారు వచ్చేసరికి అంతా అలంకరణ చేసేసి నేను ఇలాగా రెడీ పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి పూజ సామాన్ అంతా అలంకరించేసి, ఇవైతే ముందు రోజే మీరు ఆ వీడియోలో చూశారు మీరు అలంకరణ ఎలా చేశాను ఏంటనేది ఫ్లవర్స్తో. కాకపోతే ఏంటంటే అమ్మవారిని కూర్చోపెట్టుకొని ఫ్రూట్స్ అండ్ అష్టలక్ష్మిలు నేను వెండివి అలా పీటల్లాగా పెట్టుకొని దాంట్లో వెండి విగ్రహాలు కూడా పెట్టుకున్నాను. ఈసారి ఏంటంటే అమౌంట్తో డెకరేషన్ చేశాను. ఇలా అష్టలక్ష్మిల్ని కూర్చోపెట్టుకొని ధనం అంతా ఇలాగా కమలం పూలతో అమ్మవారిని ఇలా కూర్చోపెట్టుకొని ఫ్లవర్స్ ఇలా డెకరేషన్ అన్నీ పెట్టుకొని అరిటాకులు, చెట్లు, నూనె అంతా వేసి వడ్డిచ్చేసి అంతా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా అయ్యగారి కోసం వెయిటింగ్ అనమాట, ఇదంతా రెడీ పెట్టుకొని. సో ఏ బడ్డీ, సారీ అండి, మా బడ్డీగాడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే వెళ్తుంటే అరిశాను. సో తర్వాత ఏంటంటే అవన్నీ రెడీ పెట్టుకొని ఇంకా కాళ్ళకి పసుపు పెట్టుకుంటున్నాను నేను. పసుపు పెట్టుకొని ఇంకా నిత్య దీపారాధన చేసేసాను. మామూలుగా మా పూజ గదిలో చేసేసాను నిత్య దీపారాధన, సింపుల్గా చేసేసుకున్నాను. ఎందుకంటే అక్కడ చాలా ఎక్కువ అలంకరణ చేశాను కదా, సో అందుకనని సింపుల్గా మామూలుగా పూలు పెట్టుకొని దీపారాధన చేసేసాను పూజ గదిలో.
ఇలాగా చేసేసుకొని పూజ గది కూడా అలంకరించుకున్నాను తోరణాలు అవి కట్టుకొని. ఇదిగోండి అరటి పిలకలు, పూలు, బంతి పూలతో ఇలాగ అలంకరించుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఆ రోజు 2 పూజలు చేయాల్సి వస్తుంది, వరలక్ష్మి వ్రతం అండ్ సాయంత్రం వైభవలక్ష్మి వ్రతం కూడా. అది 5th week అనమాట నాది. సో ఇలాగా అలంకరించేసేసుకొని ఇంకా తర్వాత అయ్యగారి కోసం వెయిటింగ్. అయ్యగారు వచ్చేసారు, ఇంకా మా అమ్మ కూడా వచ్చారు. ఇంకా మా అమ్మను అయ్యగారు మాట్లాడుతూ ఉన్నారు. సో నేను ఇంకా పూజకి రెడీ అనని కూర్చున్నాను అనమాట. సో అదే మాట్లాడుతూ ఉన్నాను నేను. ఇంకా స్టార్ట్ చేశారనమాట అష్టోత్తరము అండ్ కథ. ఆచరణం చేసుకున్నాను, అక్షంతలు వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దీపారాధన చేయమన్నారు అయ్యగారు. ఆచరణం చేసిన తర్వాత దీపారాధన చేసేసి ఇంకా నా చేత పూజ మొదలుపెట్టించారు. సో దీపారాధన చేస్తున్నాను. అప్పుడు దీపారాధన చేసేసుకొని ఇక ఇదిగోండి అంతా దీపారాధన. మా అబ్బాయి కూడా కాసేపు కూర్చున్నాడు, ఇంకా వెళ్ళిపోయాడు అనమాట, అమ్మ నేను కూర్చోను అని. సో ఇలాగా నేను ఇంకా కుంకుమార్చన అది చేస్తున్నాను, నీళ్ళు చల్లుతున్నాను. ఇంకా పూజ అయ్యగారు ఏదైతే చెప్పారో అవన్నీ చేసుకుంటా కూర్చున్నాను అనమాట. పసుపు కుంకుమ గంధం అవి చల్లుకుంటా, పూలు చల్లుకుంటా పూజ మొత్తం చేసుకుంటున్నాను. సో ఇంకేంటన్నానంటే నేనైతే ఎప్పుడు అయ్యగారిని పిలుచుకొని చేసుకుంటానండి, అక్షంతలు చల్లుతున్నాను. నేను ఎప్పుడు సొంతంగా వరలక్ష్మి వ్రతం మొదలుపెట్టిన కాడి నుంచి అయినా మా ఇంట్లో ప్రతి సంవత్సరం ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి కేదారేశ్వర నోములు కూడా ఉన్నాయి నాకు. సో ఆ రెండింటికి మాత్రం మా సుబ్బారావు అంకుల్ వచ్చే, I mean అయ్యగారు చేపిస్తారు. నాకు లక్కీ హ్యాండ్ అయ్యగారిది. సో అందుకని ఆయనతో అగరబత్తీలు ధూపం వేస్తున్నాను. పూజ నేను కమలం పూలతో ఎంత బాగా అలంకరించానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంత బాగా పెట్టాను అనేది. సో ఇలాగా ఇంకా నేను చీర కూడా అమ్మవారికి వాయనంలా పెట్టుకున్నాను. ఇంకా పూలతో పూజ చేయమన్నా అంటే పూలతో చేస్తూ ఉన్నాను అనమాట. అయ్యగారు పూజ చేస్తూనే ఉన్నాను. పూజ ఇంకా అక్షంతలు అయ్యి ఆయన మంత్రాలు చదువుతున్నారు, నేనేమో పూజ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే కాసు కూడా చేయమని చెప్పారు. సో ఇంకా కుంకుమార్చన దీనికి చేస్తున్నాను అనమాట. కాసు పెట్టుకుంటాం కదా మనము, కాసుకి అను లక్ష్మీదేవికి కుంకుమ పసుపుతో అర్చన చేస్తున్నాను. మంత్రాలు చదువుతూ ఉన్నారు అయ్యగారు. సో చేస్తూ ఉన్నాను అనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే గణపతి పూజ, లక్ష్మీదేవి పూజ అన్నీ చక్కగా చేపిస్తారు. ఇంకా అంతా పూజ చేసుకుంటా ఉన్నానన్నమాట. సో ఇది ఇలా చేసుకున్నాను నేను పూజ, ఇలా అలంకరణ చేసుకున్నాను, ఇలా చక్కగా చేసుకున్నాను అనమాట. ఇక హారతి ఇస్తున్నాను అనమాట. జయ జయ హారతి గైకొనునమ్మ పార్వతి, శరణు ధీరతి శంభో శివుని పార్వతి. ఇంకా గుంజీలు తీయమన్నారు అయ్యగారు, గుంజీలు తీస్తున్నాను. హారతి ఇచ్చేసిన తర్వాత ఇక ఇంకా అష్టోత్తరం అని కథ అని అన్నీ చదువుతాం కదండి, చేస్తానే ఉన్నాను అనమాట. హారతికి ఇచ్చి అమ్మవారికి హారతి ఇచ్చేసేసి ఇంకా అయ్యగారికి ఇచ్చాను, మా అమ్మకి ఇచ్చాను అనమాట. ఇంకా గుంజీలు అవి తీసుకుంటూ ఇంకా మనకు చెప్తారు కదా, ఉంటాయి కదా మనకి ఇలా చేయాలని. ఇంకా కథ మొదలుపెట్టారు అంకులు, కథ చెప్తున్నారనమాట. వింటున్నాను నేను అక్షంతలు పట్టుకొని కథ చెప్తా ఉన్నానన్నమాట. వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటాము, ఏంటి ఆ కథ విధానము, కథ చేసుకుంటే ఏంటి, కథ చెయ్యాలి, చేసినాక మనం బాగుండే విశేషాలు ఏంటనేది కథ రూపంలో మనకు చెప్తున్నారనమాట. అంటే అందరికీ తెలియదని కాదు, నేను అంటే చెప్తున్నాను అనమాట చేసుకుంటానని. ఇంకా కథ అంతా ముగించుకొని కొబ్బరికాయ కొట్టమన్నారు. సో కొబ్బరికాయ కొడుతున్నాను. సో నేను ఫస్ట్ కొబ్బరికాయ కొట్టినప్పుడు మా కొబ్బరికాయ పెద్ద మనిషి అయ్యిందండి, అంటే కుళ్ళిపోయిందనని అనకూడదంట కదా, సో అందుకని అలా అన్నాను. సో మళ్ళీ ఇంకొక కొబ్బరికాయ తీసుకొని కొట్టాను, అది బాగానే ఉంది, గూడు పగిలిందనమాట. ఇంకా ప్రసాదాలు పులిహార, బూర్లు, పరవన్నము, తాంబూలం అమ్మవారికి ఇచ్చుకున్నాను. అమ్మవారికి వైట్ కలాకండ్ అంటే చాలా ఇష్టము. పానకం, వడపప్పు, టెంకాయ అన్ని నైవేద్యాలు పెట్టి హారతి ఇచ్చేసి ఇంకా కడ్డీలు వెలిగిస్తున్నాను అనమాట నేను. I mean అగరబత్తీలు వెలిగించుకొని పూజకి ఇంకా అమ్మవారికి కడ్డీలు తిప్పుతున్నాను. ప్రసాదాలు అవి పెట్టి 5 రకాల పండ్లు కూడా పెట్టుకున్నాను. నా అదృష్టానికి మ్యాంగోస్ దొరికినాయి. సో ఇంకంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ముందుగా అయ్యగారికి వాయనం ఇస్తున్నాను అనమాట. బూరెలు వాయనం అని ఎప్పుడు అంకుల్ గారికి ఇచ్చిన తర్వాతే నేను, అంటే అయ్యగారికి ఇచ్చిన తర్వాత ఆ రోజు ఏంటంటే మా లతాది, I mean మా మేడిది పెళ్లి రోజు, అందుకని మా అమ్మ కూడా పసుపు బొట్టు ఇచ్చి తనకి శారీ పెడుతుందన్నమాట. సో ఇదిగోండి ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనని లతాకి ఇస్తుందన్నమాట. సో చెప్తుంది, లతాకి తెలియపోతే చెప్తుందన్నమాట. ఇంకా మా అమ్మ దగ్గర ఆశీస్సులు తీసుకుంటుంది లత. అండ్ తర్వాత ఏంటనంటే అయ్యగారికి ఇచ్చిన తర్వాత ఇంకా దివ్య వచ్చింది, మా సిస్టరు.
I mean sister అంటే కాలనీ సిస్టర్ అనుకోండి. ఇంకా దివ్యాకి, అమ్మకి, అందరికీ ముందుగా అమ్మకి వాయనం ఇస్తున్నాను అనమాట. అమ్మకి ఇంకా పసుపు బొట్టు ఇచ్చేసి ఈ లోపల దివ్య నాకు వీడియో తీస్తుంది. తర్వాత ఇంకా దివ్య కూడా ముందు వాయనం అమ్మకి ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అలా అనేసి తీసుకున్నాను. దివ్యాకి ఇచ్చాను. తర్వాత లతాకి నేను కూడా వాయనం ఇచ్చాను. సో ఈ వాయనం ఇచ్చే వాటిలో మాత్రం మా అమ్మ చెప్పిందండి, ఎవరైనా సమానమే, ఒకరు ఎక్కువని లేదు, ఒకరు తక్కువని లేదు, పనోళ్ళని లేరు, మనవాళ్ళని లేరు, సో అందరికీ సమానంగా ఇవ్వాలని మా అమ్మ చెప్పింది. సో నేనైతే పాటిస్తాను, ఎక్కువ తక్కువ అని ఏం లేదు. సో మా లతాని కూడా కూర్చోబెట్టి మా అమ్మ వాళ్ళతో సమానంగానే వాయనం ఇచ్చాను అనమాట. సో దివ్యాకి ఇచ్చాను, దివ్య తర్వాత లతాకి ఇచ్చాను. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని. అయితే నేను అమ్మ దగ్గర ఆశీస్సులు తీసుకున్నాను. అమ్మ వీళ్ళు నాకన్నా చిన్నోళ్ళు కాబట్టి నా దగ్గర ఆశీస్సులు తీసుకుంటే నేను అక్షంతలు వేశాను అనమాట. తర్వాత మా జాను డియర్కి ఇచ్చాను, అంటే నా కొడుకు ఫ్రెండ్, నా కూతురు వరుస అనమాట. I mean మా ఎదురుగా ఉంటారు. ఇంకా సరే తనకు కూడా వాయనం ఇచ్చాను. దానికి చెప్పడానికి రాక ఎప్పుడు మొగరాయిలాగా ఉండేది, బట్ ఆ రోజు పూజ అని రెడీ అయ్యి వచ్చింది. అండ్ తర్వాత మా ప్రగతి గారు అనమాట, మా పైన ఉండేసి ఇల్లు కొనుక్కొని వెళ్ళారు, తనకు కూడా వాయనం ఇచ్చాను. తర్వాత colony of the queen Neelima వచ్చేసింది. పసుపు రాస్తుంటే కొంచెం పుయ్యి కొంచెం పుయ్యి అనింది. లత ఊరుకునేదే లేదు, తగ్గేదే లేదు కాబట్టి తట్టెడు పూసింది, ఎక్కువగా పూసింది అనమాట. పసుపు చక్కగా పూసింది తనకి. తర్వాత స్వప్న డియర్ వచ్చింది, నా ఫ్రెండ్. నా కోసం పాపం 2 hours journey అండి, ఎక్కడిని షేర్లింగంపల్లి, సంగారెడ్డి నుంచి వచ్చింది తను పాపం. కేవలం తాంబూలాన్ని కాదు, ఒకటి తాంబూలం అయితే రెండు కేవలం నా కోసం వచ్చింది. So thank you Swapna for coming. And తర్వాత లక్ష్మి గారు మా రాజీవ్ నగర్ ఇంట్లో టెనెంట్, సో ఆవిడకి వాయనం ఇస్తున్నాను అనమాట. ఆవిడకి వాయన ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అదే చెప్తున్నాను. నన్ను చక్కగా దీవిస్తున్నారు లక్ష్మి గారు. అండ్ తర్వాత ఇంకా అందరికీ వాయనాలు ఇచ్చినాక బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అందరి దగ్గర. అండ్ తర్వాత ఏంటంటే జయ గారు. సో జయ గారు అంటే మోతీనగర్ ఫ్రెండ్, నా ఫ్రెండ్ అనమాట. సో ఆవిడ కూడా ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నాము. అండ్ నా కిట్టి ఫ్రెండ్ చంద్ర గారు. యాక్చువల్గా వీళ్ళందరూ ఫ్రెండ్స్ అని అంటే నాకన్నా పెద్దవాళ్ళే, బట్ ఏంటంటే ఇంకా కాలనీ. అండ్ ఫైనల్గా అందరికి ఇచ్చిన తర్వాత వాయినాల తర్వాత ఈవినింగ్ వైభవలక్ష్మి పూజ కూడా కంటిన్యూ చేసేసానండి.
సో ఈ పూజ ఇలాగా చేసేసుకున్నాను. సో పూజ అంతా అయిపోయిన తర్వాత వైభవలక్ష్మి తర్వాత కూడా వచ్చిన వాళ్ళకి ఒక 8 మందికి వాయినాలు ఇచ్చేసుకున్నాను ఆ రోజే. ఇది ఆ రోజుటి వ్లాగ్ అండి. 2 పూజలు ఇలా చేసుకున్నాను. నచ్చినట్టయితే like and share and comment అండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి ఈ వ్లాగ్ని చక్కగా చూసి ఎంకరేజ్ చేయండి. ఎలా నచ్చింది, ఎలా చేశాను అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. శ్రీమాత్రే నమః. ఈ లక్ష్మీ ఆశీస్సులు మీకు ఈ శ్రావణ మాసం అంతా ఉండాలని కోరుకుంటూ మీ లడ్డు వ్లాగ్స్ అనండి. Thank you for seeing and showing. అది చివరిగా మా అమ్మతో ఒక ఫోటో అండి. Bye friends. Thank you for sorry అండి, నేను సబ్స్క్రైబ్ అన్నా అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత నేను సారీ ఇది చెప్పడం మర్చిపోయాను. సుమా వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సుమా చూడండి ఎంత బాగా అలంకరణ చేసిందో. మా ఫ్రెండ్ సుమా, తను కూడా తాంబూలాన్ని పిలిచిందనమాట నన్ను. సో తాంబూలం కూడా తీసుకోవడానికి ఇంకా అమ్మ నేను వెళ్ళాము. సో ఈ సంవత్సరం కొత్తగా ఏంటంటే మా సుమాకి కొత్త కోడలు వచ్చింది. సో మా ఊరు వాళ్ళు కాబట్టి ఇద్దరికి బట్టలు పెట్టి ఆశీస్సులు ఇచ్చాను. బాయ్.